ఒకసారి ఒక టీచర్ తన విద్యార్థులకు క్షమాపణ అనే అంశంపై పాఠం చెప్పాలనుకున్నాడు. ఆయన తరగతిలోనికి రెండు పెద్ద రాళ్ళు తీసుకుని వచ్చి వాటిని తన బల్లపై పెట్టాడు. ఆయన తన విద్యార్థులను ఉద్దేశించి, మీరు జీవితంలో ఎవరిపై అయితే పగ, కోపం లేదా ద్వేషం పెంచుకున్నారో వారి పేర్లను, వారు మీకు చేసిన కీడును ఒక్కొక్కటిగా పెన్నుతో ఈ రాళ్లపై రాయండి అని అడిగారు. విద్యార్థులు రాశారు. ఒక రాయిపై వాళ్లకు చిన్నపాటి ఇబ్బంది కలిగించిన వారి పేర్లు ఉంటే, రెండో రాయిపై ఎక్కువ బాధ కలిగించిన, క్షమించడానికి చాలా కష్టమైన వారి పేర్లు ఉన్నాయి. ఇప్పుడు టీచర్ ఆ ఇద్దరి విద్యార్థులను పిలిచి ఆ రాళ్లను ఇద్దరికి ఇచ్చి, ఈరోజు మొత్తం ఈ రాళ్లను మీతో పాటు ఉంచుకొనండి. మీరు ఎక్కడికి వెళ్ళినా ఏమి చేసినా వీటిని మోస్తూనే ఉండాలి అని చెప్పారు. మొదట్లో ఆ రాళ్ళు మోయడం వారికి పెద్ద కష్టం అనిపించలేదు. కానీ కొద్ది గంటల్లోనే అవి బరువుగా అనిపించడం మొదలయ్యాయి. తరగతులు, భోజన సమయం, గ్రంథాలయం, ఎక్కడికి వెళ్ళినా ఆ రాళ్లను మోయాల్సి వచ్చింది. సాయంత్రానికి వారి చేతులు నొప్పి పెట్టాయి. ఆ రాళ్ళు వారికి పెద్ద భారం అయ్యాయి. టీచర్ సాయంత్రానికి వారిని పిలిచి, మీరు ఈరోజు ఎలా ఫీల్ అయ్యారు అని అడిగారు. విద్యార్థులు చాలా విలుసు విసుగ్గా, అలసిపోయాం సార్, ఈ రాళ్ళు మోయడం మాకు పెద్ద భారం అయింది, నిరంతరం వాటి గురించే ఆలోచించాల్సి వచ్చింది అన్నారు. అప్పుడు టీచర్ చిరునవ్వుతో ఇలా అన్నాడు, ఈ రాళ్ళు మీకు బరువుగా అనిపించినట్టే మీ మనస్సులో మీరు మోస్తున్న కోపం, పగ మరియు క్షమించలేనితనం మీకు ఆధ్యాత్మికంగా, మానసికంగా ఇంతే పెద్ద భారం. మీరు ఇతరులను క్షమించకుండా ఉన్నంతకాలం ఆ పగ అనే రాయిని మీతో మోస్తూనే ఉంటారు. కానీ ఎప్పుడైతే ఇతరులను క్షమిస్తారో అప్పుడే ఆ భారాన్ని కింద పడేస్తారు. క్షమాపణ ఇతరులకు చేసే ఉపకారం కాదు, అది మీ ఆత్మకు మీరు ఇచ్చుకునే గొప్ప విముక్తి. నీతి: క్రీస్తు మనలను క్షమించిన విధంగానే మనం కూడా మనకు హాని చేసిన వారిని క్షమించాలి. క్షమాపణ అనేది మన మనస్సును శాంతితో నింపుతుంది మరియు పగ అనే భారం నుండి మనలను విడిపిస్తుంది. మన హృదయంలో ద్వేషానికి చోటు ఇవ్వకూడదు.